కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో గండే పెదకాశి చినకాశి ఆధ్వర్యంలో స్వర్గీయ గండే చిన్నతమ్మన్న జ్ఞాపకార్థం గండే చిన్నతమ్మన్న మెమోరియల్ టోర్నమెంట్ ద్వారా 3 రోజుల పాటు జరిగే రాష్ట్ర స్థాయి పురుషుల కబడ్డీ పోటీలను ఎంపీపీ తోట రవి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా చిన్నతమ్మన్న మనవడు ఉప్ప అయ్యప్ప జ్యోతి ప్రజ్వాలన చేయగా గండే చిన్నకాశి సభా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన కబడ్డీ సంఘం అధ్యక్షుడు, కార్యదర్శులతో పాటు పలువురు నాయకులను సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీపీ తోట రవి మాట్లాడుతూ ప్రజల మనిషి చిన్నతమ్మన్న జ్ఞాపకార్థం వేలంక లాంటి మారుమూల గ్రామంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా పలువురు గండే చిన్నతమ్మన్న గ్రామానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా మండల తెలుగు యువత అధ్యక్షుడు, టోర్నమెంట్ నిర్వాహకుడైన గండే చిన్నకాశి మాట్లాడుతూ చిన్నతమ్మన్న సుదీర్ఘ కాలం పాటు గ్రామ సర్పంచ్గా పనిచేసి ప్రజామన్ననలు పొందారని, తన సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా గ్రామంలో పలు రామాలయాలను అభివృద్ధి పరిచారన్నారు. ఆయన కబడ్డీ క్రీడాకారుడు కావడంతో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను గండేవారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. Andhra Kabaddi association general secretary Yelamanchili Srikanth, Kakinada జిల్లా సెక్రటరీ కె శ్రీనివాస్, అధ్యక్షులు లంబా శ్రీను, కబడ్డీ క్రీడాకారుడు చేదులూరి మణికంఠ, కాళ్ల పోలారావులు మాట్లాడుతూ ఈ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో 9 జట్లు తలపడుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు సదరం చంటిబాబు, సర్పంచ్ రాయుడు స్వామి, టీడీపీ నాయకులు కాళ్ల వెంకటేష్, భోపాలపట్నం ప్రసాద్, బొదిరెడ్ల సుబ్బారావు, బొడ్డేటి సుమన్, గ్రామ నాయకులు గండే చల్లారావు, గండే గోపి, ఇంటి చల్లారావు, బేతాల బాబ్జీ, బేతాల మహేష్, కట్టా శివశంకర్, పంపన వెంకటరమణ, గండేవారి కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన విధానం అవన్నీ మీకు ఒక 2 నిమిషాలు మీకు చెప్పదలుచుకున్నామండి. ఏం లేదు సార్, 15 సంవత్సరాలు ఏకధాటిగా గ్రామ సర్పంచ్గా చేసి ఇదే గ్రామాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసి రామాలయాలనే కాదు ఆయన సొంత సైట్లలో కట్టించి, అంతేకాకుండా ఎంతోమంది లేని వాళ్ళు కూడా ఉచితంగా ఆ టైంలో గవర్నమెంట్తో పోరాడి సైట్లు తెప్పించి ఆయన సొంత సైట్లు కూడా ఇవ్వడం జరిగిందండి. అంత దాతృహృదయం ఉన్న గండే చింతమన్న గారు ఈరోజు మా గ్రామ ప్రజల్లో లేరని మాకెంతో బాధ దృక్పథంతో మేము ఉన్న ఈ కొద్ది రోజుల్లో ఆయన చనిపోయి నెల కూడా కాకుండా మేము ఈ కార్యక్రమం ఉద్దేశించి ఆయన ఉద్దేశించి మేము పెట్టడం జరిగిందండి. ఇది సార్ మీకు తెలియజేయడం జరిగింది సార్. ఒక టైంలో కూడా కబడ్డీ ప్లేయర్ కాబట్టి ఈ కబడ్డీ టోర్నమెంట్ కూడా మేము దాన్ని ఉద్దేశించి పెట్టడం జరిగింది. అలాగే ఆయన మనవణ్ణి ఆయన ఉప్పు అయ్యప్ప గారిని దీపం వెలిగించి కొద్ది కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తారు.
మన సెక్రటరీ సార్ అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే గ్రామం నుంచి వచ్చిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన స్పోర్ట్స్ దీనికి వచ్చిన అందరికీ కూడా నా నమస్కారం. మన ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ముందుగా గండే చింతామన్న గారి స్మారకార్థం మనం ఈరోజు ఈ కబడ్డీ టోర్నమెంట్ స్టేట్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఇటువంటి మీట్ని ఇంత బాగా అరేంజ్ చేసినందుకు మన కాశీ గారికి, ఇక్కడ యారం గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇటువంటి స్టేట్ మీట్ ఎప్పుడు పూర్వం మా వీరవరం గ్రామంలో తోట సుబ్బారావు గారి టైంలో చేశారండి. అప్పటి నుంచి కూడా మనం ఎప్పుడూ చేయలేకపోయాం. అటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన కాశీ చాలా తక్కువ టైంలో ఇంత బాగా అరేంజ్ చేసినందుకు నా ధన్యవాదాలు చెప్తున్నాను యారం గ్రామ ప్రజలందరికీ కూడా. మన ఈ చింతమ్మయ్య గారు మనకి ఎప్పటి నుంచో కూడా మనకి ఆయన మనకి ఈ గ్రామంలో యారం గ్రామం అంటే ముందు ఆయనే గుర్తొస్తారు మనకి. ఆయన చేసిన సేవలు మన ఏనాడు కూడా మన మరవలేనివి. ఆయన ఈ రోజు మన మధ్యన లేరంటే మనకి చాలా బాధాకరమైన విషయం ఆయన. ఎందుకంటే ఈ గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆయన ముందు ఉండి మొత్తం మన గ్రామాన్ని అంతా ఒక తాటి మీద నడిపిస్తూ అందరినీ కూడా అందరికీ కూడా మంచి సహకరిస్తూ చాలా బాగా చూసుకునేవారు ఈ గ్రామంలో. అటువంటి ఆయన మన మధ్యన లేనందుకు చాలా బాధగా ఉంది. అదేవిధంగా మనం ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రాంలో నేను కూడా ఒక భాగస్వామి అయినందుకు మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు.